హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra X U V five hundred W ten top end variant అయితే తీసుకురావడం జరిగింది. సన్ రూఫ్ కార్ అండి, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే యూపీ కారు ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు ఖమ్మంలో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది తెలంగాణలో. ఇప్పుడు మన ముందున్న car Mahindra X U V five hundred W ten variant అండి. సన్ రూఫ్ కారు, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. కార్ మోడల్ రెండు వేల పదహారు మోడల్, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, complete showroom track అయితే ఉంది. రీసెంట్గా షోరూంలో జనరల్ సర్వీసింగ్ కూడా అయితే అయింది. ప్రస్తుతానికి మీరు పదివేల దాకా కూడా ఈ కారుకి ఇంజన్ ఆయిల్ మార్పించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కారు. ఈ కారుకి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా ఎనభై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై అరవై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్ హైవే మీద దాదాపుగా ఈ కారు పదిహేను నుంచి పదహారు మధ్యలో వన్ లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్లో అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉందండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే smart sensor keys, two keys అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ కారుకి సేఫ్టీ విషయంలో six air bags, eight air bags, ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది అందులో. సారీ, ఆండ్రాయిడ్ స్క్రీన్ కాదు, కంపెనీతో వచ్చినటువంటి స్క్రీన్ అయితే ఉంటుంది. ఇందులో మీకు నావిగేషన్ వస్తుంది. ఫోన్ కనెక్టింగ్ అయితే చేసుకోవచ్చండి. కారు ఉన్న డీజిల్కి ఎంత లాంగ్ వెళ్ళిద్ది, ఎన్ని కిలోమీటర్లు వెళ్ళిద్ది అనేది చూపించింది. అలాగే ఎంత మైలేజ్ వచ్చేది అనేది కూడా దాంట్లో మీకు స్క్రీన్లో అయితే చూపించిద్దండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయండి. మంచి ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు, వందకి వంద శాతం. పిల్లర్స్ చూసుకున్నట్లయితే నాలుగు పిల్లర్స్, లెఫ్ట్లో ఉన్నటువంటి నాలుగు, రైట్లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్లే ఉన్నాయి. రెండు వేల పదహారులో వచ్చినటువంటి గ్లాసులు, రెండు వేల పదహారులో వచ్చినటువంటి డోర్లే ఉన్నాయండి.
డోర్లు కానీ గ్లాసులు కానీ అయితే ఏం చేంజ్ అవ్వలేదు. వందకు వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి రీసెంట్గా ఇన్సూరెన్స్ కూడా అయితే కడతం అయితే జరిగిందండి. వన్ ఇయర్ ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. కారు కాస్ట్ ఢిల్లీలో ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మొత్తం కారు కూడా ఒరిజినల్ పెయింట్ అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి టచ్అప్లు అయితే కాలేదు. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. గ్రే కలర్ కార్ అండి, చూడొచ్చు. Mahindra X U V five hundred W ten variant రెండు వేల పదహారు కార్ అండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వందకి ఎనభై నుంచి తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూడొచ్చు, టైర్స్ ఒక ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డు కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ కూడా అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మొత్తం కూడా అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ అయితే ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా మీకు సీట్లని ఫోల్డ్ చేసుకుంటే మాత్రం డిక్కీ స్పేస్ ఎక్కువ ఉంటుంది. కొద్దిగా సీట్లని ఓపెన్ చేస్తే తక్కువ అయితే ఉంటుంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. సీట్ కవర్స్ ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా, డిక్కీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూడొచ్చు, వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. లెదర్ లెదర్ సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే భయ్యా బానెట్ కోలోనా ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై నాలుగు వేల కిలోమీటర్లు తొంభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఏసీ చిల్ ఏసీ అండి. అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ కూడా అయితే ఉంది. రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సన్ రూఫ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి, ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. కీ వచ్చేసి నా పాకెట్లో ఉంది, అందుకనే బజార్ అయితే వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కార్ అండి. రెండు వేల పదహారు కారు, తొంభై నాలుగు వేలు తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ అయితే ఉన్నాయి. కారుకి చేపించేది ఏం లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే. ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.